ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అధినేత గౌరవనీయులైన పెద్దలు వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులైనటువంటి ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని నాలుగో బహుమతిగా, ఐదో బహుమతి జేబీఆర్ కన్స్ట్రక్షన్ అధినేత బి జనార్దన్ రెడ్డి గారు ఆ యొక్క నలభై వేల రూపాయల ఐదో బహుమతి.
ఒకటి ఇంకా పదహైదు నెలల దూడ ఉంది నా. అది ఇంక ఎట్లా తినలేక సెట్ కాదు, దాన్ని సాగినంపి.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, Mundlamuru మండలం, ప్రకాశం జిల్లా మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. ఎం మహేశ్వర రెడ్డి గారు, మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ జమ్మలమడుగు వారు రెడీగా ఉండాలి. అంకమ్మ తల్లి ఆశీస్సులతో USR BULls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, Mundlamuru మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడే కష్టపడుతుంది.
నాలుగో జత బయలుదేరి రావాలి. మహేశ్వర రెడ్డి గారు, Maheshwara cold storage, Jammalamadugu town, Y S R Kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
డౌన్
కెవ్వు కేక,
వస్తాను.
అబ్బో ట్వంటీ ట్వంటీ మ్యాచ్, ఆరు బాల కార్ సిక్స్లే. ఆహా, basava బాహుబలి
ఎప్పుడు నిన్న సాయంత్రం
మాహిష్మతి.
నేను వచ్చాను, ఎవరు కుక్కలు కూడా లేకుండా షాపింగ్ వచ్చింది నేను మూడు గంటల వాడు డిమార్ట్లో.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నిరుడు అంతా లేదు, ఎవరు పోయింది. గ్యాస్ సెల్లు మంచిది లేదు ఏం లేని పట్టించుకోలే నేను.
ఆ?
సెల్లు మంచిది లేదని పట్టించుకోలే.
అదే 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 అదే
పెట్టుబడి అంతా ఎద్దులకే సరిపోతుంది.
సెల్లు అడగకుంటా.
నీకు తెలిసింటుంది నేను
అవును అవును.
ఓన్ది తిండి పెట్టా వాంచుతాను పిల్లాకలేదు ఊరు రాత్రి
ఆ. ఎంత పెడుతున్నారు ఉలవలు?
ఐదు కేజీలు నా డైలీ రెండు దానిలకి
రెండు ఎద్దులకి
రెండు దానిలకి సందకాడ పూట ఐదు కేజీలు పొద్దున్న రెండు దానిలకి కలిపి రెండున్నర కేజీ రెండున్నర కేజీ.
కలిపి ఆ, ఆ, రెండున్నర కేజీ. ఆ, ఆ.
ఇంక పొద్దున్నే సదిపిండి నేను మూడు సేర్లు రెండు దానిలు కలిపి.
ఆహాహా. ఓకే ఓకే. ఆహా. ఏ, సద్దలు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
మధ్యాహ్నము ఏమో రెండు వేల ఎనిమిది వందలు ఐదు ఏం చేసి
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి
ఉలవలు ఉలవలు ఎంత ఉన్నాయి?
నా ఏడు వేలు లోపు
చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న
ఇంకా కొండలా కొనాలా, ఇంకా ఇంక ఒక ఇరవై రోజులు పోతే తగ్గుతాయి.
నలభై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
అదే అదే.
నాలుగో జత వారు బీరం బుల్స్ మహేశ్వర రెడ్డి గారు, మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ జమ్మలమడుగు టౌన్ వారు.
పంట స్టార్ట్ అయింది ఇప్పుడు.
నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బండి రామాంజనేయులు గారు సోమలదొడ్డి వారు రెడీగా ఉండాలి.
ఓం చెరుపుకుంటే అయిపోయాయి మా దానిలో పోయి పంట ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి బెంగళూరులో ఏడు వేలు అంట వాడు సాయిగాడు అని.
కెవ్వు కేక,
అంటే ఇంకా చేసే పని సాయి అనేది ఏముండదు
జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే, రైతుల్లో ఉత్తేజం రావాలా?
మార్కెట్లో. ఏ ఇప్పుడు ఫోన్ చేసి వేసుకొస్తానంటే డబ్బులు ఇప్పుడు ఒక ఏడు ఎకరాలు
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
అట్లా ఇత్తిదేటి చాలు నా మనకి చాలు.
అది సరిపోదు, కొన్ని బయట కొనాల్సిందేలే.
పది పన్నెండు క్వింటాలు అవుతాయి, ఇంకేం చేస్తాం.
ఆ! basava కేక!
నేను మధ్యాహ్నం పూట
నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
ఎండు కొబ్బరి,
జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలా.
మూడు రోజులు అయిపోయి
అన్న దయచేసి అక్కడ బ్యారికేడ్ దగ్గర లైనర్ల స్పీకర్ల దగ్గర కొంచెం దూరం ఉండన్న.
ఎండు కొబ్బరి మంచిదా?
మొత్తం కేబుల్ కిట్ ఉంది, వాళ్ళు మాట్లాడే మైక్ కనెక్షన్ అంతా అక్కడే ఉంది. కట్ అయిందనుకో ఎక్కడ ఏమైంది అనేది కనుక్కోలేము, టైం పడుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న. దయచేసి ఆ కేబుల్ దగ్గర కొంచెం దూరం ఉండన్న, సర్వీస్ లైన్లు ఉన్నాయి అక్కడంతా.
డైలీ ఒక షిఫ్ట్ చాలు.
నెయ్యిలో
ఇత్తులు మిరపత్త అరగదల అన్ని విధాలా దానికి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
దాన దాన సపరేట్గా పెట్టేసి, దాన దానంతో కలిపి సపరేట్గా పెట్టి.
నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మధ్యాహ్నం పెడతాను.
అవును,
మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మధ్యాహ్నం ఇది ఖర్జూరం అంతా ఓ కొబ్బరి చిప్ప చించి దాంట్లోకైతే రెండు
నాలుగో జత బయలుదేరి రావాలి. ఆహా!
ఖర్జూరం కూడా పెడతాను, చాలా ఖర్చు.
కేక!
మా వాళ్ళు ఒప్పుకోరు నా. ఇప్పుడు ఇంకా పళ్ళు వేయకనే పందెం పెట్టి తోలాలా, లేకపోతే వద్దు.
ఆ!
లేదంటే అమ్ముకోండి, అవసరం లేదు మీకు.
basava! బాహుబలి!
ఏంటికి eddulu మీకు అవసరం లేదు, అమ్ముకోండి అంటారు. పోతే ఇంకా ఆడికి పోయినా మనం ఆత్మకూరు అంటే పేరు ఉండాలి కానీ ఆడప తడప
అదే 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 అదే.
ఆ! కేక!
ఏంది
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పందెం ఒకసారి
పది సెకండ్ల మెజార్టీ తగ్గింది.
ఈసారి రెండు బోలు
ఆహా! కేక!
ఊర్లో అందరు రాజకీయం
ఆ! కేక!
పిచ్చి జనం వస్తారు.
అబ్బో! ఆ!
నేను అంత ఎద్దులు కానీ చూసినా లేదు.
కేకలు జనాలు సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి raitu sambaralu, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పంట.
అయిపోయినా.
వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకొని గ్రామీణ క్రీడలు రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా?
అవి లేవు, అయిపోయినాయి కదా. ఒక సంవత్సరమే ఈ సంవత్సరం ఈ సంబంధించి మళ్ళీ అట్లా పైకి పోతే ఓ సంవత్సరం ప్రమోషన్ అవుతుంటాయి.
ఏడవ రౌండ్ రెండు పక్కి కింద పోతున్నారన్నా, పక్కి కింద చెప్పండి నా దగ్గర వాళ్ళు.
కేటగిరీ అయిపోయి మళ్ళీ సబ్ జూనియర్లు ఉంటాయి.
రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సంవత్సరం ఆడతాడు. జూనియర్ పోతాడు. జూనియర్లో సంవత్సరం మూడేళ్ళు ఆడతాడు.
మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
జూనియర్ తర్వాత సీనియర్ పోతాడు. రెండు బళ్ళు పెడతా, నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు, ఆరు బళ్ళు అయితేనే ఇప్పుడు సీనియర్
ఆ వీరంబుల్స్ ఎం మహేశ్వర్ రెడ్డి గారు, Maheshwara cold storage, Jammalamadugu town, Y S R Kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మీ అప్ప
ఐదు రెడీగా ఉండాలి. బండి రామాంజనేయులు గారు, సోమలదొడ్డి వారు రెడీగా ఉండాలి. ఆ
ఇప్పుడు కడపళ్ళు అయిపోయినాయి ఈ సంవత్సరం. ఏరా
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
చెప్పాలంటే ఏడా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆ! ఆహా! కేక! ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆ!
ఇప్పుడు
జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వేట వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. జనాల్లో స్పందన, విజిల్లు, కేకలు. మొదటి బహుమతి యూనికార్న్ బైక్. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. లేదు, సంక్రాంతి సంబరాలు రాలే జనాలు, ఇంకా రావాల కరెంటు. బైకు యూనికార్న్ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు బైకు యూనికార్న్ యూనికార్న్.
ఆ! కేక basava బాహుబలి. ఆహా! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! ఆ! కేక! ఆహా! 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 ఇక పుట్టింటికి పోయేటప్పుడు బాగున్నాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేసుకుంటున్నాయి. కానీ ఎంతమంది తల్లులు వచ్చినా అత్తగారింటికే తప్పదు. ఐదు నిమిషాల సమయం. పదమూడవ రౌండ్ మూడు వేల పన్నెండవ పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! నాలుగో కాడి బయలుదేరాల మహేశ్వర కోరుస్తుంది. మహేశ్వరరెడ్డి గారు జమ్మలమడుగు వారి జత బయలుదేరిన నాలుగు నిమిషాలు. ఆ! అబ్బో! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకునే కొట్టే రకం కాదు, గెలుకొని కొట్టే రకం. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు.
ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల ఉన్నది సమయం. మీరు అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి యూనికార్న్ బైక్ మీ అకౌంట్లోకి వస్తుంది. కానీ గ్యారెంటీ చెప్పను. వెనక ఉన్నారు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే యూనికార్న్ యూనికార్న్ చేతితో చేయాలి. సమయం రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే యూనికార్న్ యూనికార్న్ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి బైకు యూనికార్న్ నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో జత బయలుదేరి రావాలి. మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ తమ్మలపల్లి వారి జత బయలుదేరి రావాలి. సమయం లేదు మిత్రమా, సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? సారథులకు విజ్ఞప్తి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. పదహారు రెండు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహా పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి పది సెకండ్లు. సమయం పూర్తయినది.